కొన్నిసార్లు మనకి ఎలాంటి ప్లానింగ్ లేకపోయినా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది కదండి. ఈరోజు నేను చేసింది అదే. ఇవి వాటర్ లిల్లీ ప్లాంట్స్. ఇవి రోజు కంటిన్యూస్గా అంటే గ్యాప్ లేకుండా ఫ్లవర్స్ ఇస్తూనే ఉంది. ఇది చూసారా, ఒకదానికోసం ఇంకోటి చేశాను అన్నాను కదా, ఇదే. ఇవి మా ఎక్వేరియంలో ఉన్న చేపలకి పిల్లలు అన్నమాట. ఇవి చాలా ఎక్కువ వచ్చేసాయి. ఫిఫ్టీ ఫైవ్ వరకు అయితే కౌంట్ చేశాను. అయితే ఈరోజు మార్నింగ్ కూడా మళ్ళీ పిల్లలు వచ్చేసాయి. సో ఇన్నింటిని ఆ చిన్న ఎక్వేరియంలో ఉంచడం అంత కరెక్ట్ కాదు. అలా అని వాటర్ లిల్లీ టబ్స్లో వేస్తుంటే పైన ఏంటంటే కాకులు, తర్వాత కొంగలు వచ్చి మొక్కల పైన అటాక్ చేస్తున్నాయి. అఫ్కోర్స్ వాటి పని అదే అనుకోండి, వాటి ఫుడ్ సెర్చింగ్ వాటిదే కదా. సో దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలో తెలియక నేను ఇంకా చేపలు వేయడం మానేశాను, మొత్తం తీసేసాను నేను అందులో నుండి. అయితే ఇప్పుడు ఏం చేశానంటే వీటిని ఈ చేప పిల్లల్ని మళ్ళీ స్పెషల్గా పెట్టాలి అని అంటే ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈరోజు ఇలా చేశాను. ఇదేంటంటే వైట్ లోటస్ ట్యూబర్స్ అండి. ఇవి వైట్ అనే అనుకుంటున్నాను నేను. అయితే అవి నేను పెట్టిన టిన్నులో ఏంటంటే చాలా ఎక్కువ వచ్చేసాయి. సో వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం అది తీసేసాను. తీసి నేనైతే ఒకటే ఉంచుకున్నాను. ఆ ఒక్కటే ఇలా స్పెషల్గా ఈ టబ్లో రీపోర్ట్ చేసుకున్నాను అనమాట. వైట్ లోటసా కాదా చూడొచ్చు అన్నట్టు. అయితే నేను సీడ్స్ నుంచి కదండి పెట్టాను, అవి మల్టీ కలర్స్ అని పెట్టుకున్నాను. సో ఇదైతే మాత్రం వైట్ అనే అనుకుంటున్నాను. ఈ శాండ్ ఎందుకు ఇలా అంటే కొంచెం వాటర్ ఫెయిర్గా కనిపిస్తుందని. అంటే నా దగ్గర బురద మట్టి లేదని ప్రజెంట్. సో గార్డెన్ సాయిల్ని నేను యూజ్ చేసి దానికి పెట్టాను అనమాట. అదే బురద అయితే అలానే పట్టుకుని ఉంటుంది, మన గార్డెన్ సాయిల్ అయితే కొంచెం మురికిగా కనిపిస్తుంది. సో అందుకని నేను ఇలా చేశాను అనమాట. దీనిపైన కొంచెం శాండ్ వేసుకున్నాను, వేస్తే వాటర్ కొంచెం ఫెయిర్గా కనిపిస్తుందని. అలా దీన్ని ఈ లోటస్ ట్యూబర్ని repotting చేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఈ వాటర్ లిల్లీకి చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదండి పక్క నుండి, వాటిని నేను ఒక చిన్న చిన్న బౌల్స్లో పెట్టి ఉంచుతాను. ఎప్పుడైనా ఎవరైనా అడిగినప్పుడు వాటిని ఈజీగా ఇవ్వచ్చు కదా అని, అంటే అప్పటికప్పుడు సెపరేట్ చేస్తే బాగుండదు కదా అని. అలా ఉన్నదాన్నే ఏం చేశానంటే ఈరోజు ఒక టబ్ ఇంట్లో ఉంటే ఆ టబ్లో వీటిని అరేంజ్ చేద్దామని చెప్పి టబ్ ఇన్ టబ్ మెథడ్ అనమాట. సో ఇందులో నేను ఎదుగున్న చిన్న దాంట్లో పెట్టుకున్నాను నేను, ఆ పెట్టిన దాన్ని తీసేసాను.
తీసి టబ్లో పెట్టుకున్నాను అనమాట. దీన్ని తీసుకెళ్ళి పెద్ద టబ్లో పెట్టి వాటిలో ఫిష్ వేద్దామని. యాక్చువల్గా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే చేపలు తీయడం ఇదంతా నాకు గుర్తులేదండి వీడియో తీయాలని. నేను చాలాసార్లు వీడియోలో షేర్ చేసుకున్నాను అది. ఒక హాఫ్ వర్క్ అయిన తర్వాత గుర్తొస్తుంది, అయ్యో ఇది వీడియో తీయాల్సింది కదా అని. సో అలా గుర్తొచ్చిన తర్వాత ఇలా వీడియో తీసాను. దీనికి కూడా అలానే శాండ్ వేసాను. ఇప్పుడు మట్టి కొంచెం స్టేబుల్గా ఉంటుంది అన్నమాట. వాటర్ కూడా మనకు ఫెయిర్గా కనిపిస్తుంది. ఇవి ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా ఆల్రెడీ నా దగ్గర ఉన్న వాటర్ లిల్లీస్ నుంచి వచ్చిన బేబీ ప్లాంట్స్ అన్నమాట ఇవన్నీ. నేను ఇలా ఈ టబ్లో పెట్టుకొని వాటరింగ్ చేశాను. ఏదైనా ఎక్కువైపోతే చేయడం చాలా కష్టం. సో నేను వేసింది ఓన్లీ సిక్స్ ఏనండి ఫిష్. అది చిన్న ఎక్వేరియం అని సిక్స్ వేసాను, కానీ ఇన్ని పిల్లలు వచ్చాయి దాంట్లో. కానీ పాపం వాటిని ఇబ్బంది పెట్టకూడదు కదా, అవి ఫ్రీగా తిరగాలి కదా అని చెప్పి నేను ఇలా ఈ టబ్లో ఈ టబ్ పెట్టాను అనమాట. ఇది డాబా మీద పెట్టకుండా కిందే పెట్టుకున్నాను బాల్కనీలో. సో అప్పుడు దీన్ని కొంచెం ప్రొటెక్ట్ చేయొచ్చు కదా, బర్డ్స్ అవి రాకుండా అని ఏదో చేశాను. మరి ప్లానింగ్ ఎవరో లేనప్పుడు వస్తాయో ఏమో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే సేఫ్ ప్లేసే అనుకుని పెట్టాను వీటిని. నేను వాటర్ లిల్లీస్కి వాటికి ఏమి ఇవ్వనండి. జస్ట్ ఈ మట్టి చేసేటప్పుడే, అదే ఈ సాయిల్ మిక్స్ చేసేటప్పుడే కొంచెం మన మాన్యూర్, ఇది కవ్వు కానీ బఫెలోస్ కానీ ఆ పేడని తీసుకొని అదే ఎండిపోయిన పేడని వేస్తాను అనమాట, అంతే. అంతకు మించి చేసేది ఏం లేదు. సో ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి. ఈరోజు పుట్టినవి అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. సో వీటన్ని ఇవి కూడా చాలా ఎక్కువే టబ్లో, అయినా కొంచెం ఎక్వేరియంతో కంపేర్ చేస్తే చాలా బెటర్ కదా అని వీటన్నింటినీ ఈ టబ్లో వేసాను అనమాట. సైజు పెద్దగానే ఉంది కాబట్టి పర్వాలేదు, చాలా ఫ్రీగానే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. కానీ ఇలా ఫిష్ని లోటస్ టబ్లో వేయడం మాత్రం చాలా బాగుంటుందండి. అట్లీస్ట్ మనం దీన్ని ఇలా వాచ్ చేస్తున్నప్పుడు చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి. అంటే ఏమీ ఉండవు బుర్రలో, దీన్ని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు. చాలా ఈజీ మెయింటెనెన్స్ ఇది. చక్కగా ఇలా టబ్ అండ్ టబ్ మెథడ్లో పెట్టుకుని వాటర్ తగ్గినప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడమే. ఫిష్కి కూడా డైలీ ఫుడ్ వేయాల్సిన అవసరం లేదంటే ఒకవేళ మర్చిపోయినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదండి.